అందరికీ నమస్తే అండి. పొద్దున్నే అంబటి రాంబాబుకి భారీ షాకే. షాక్లో మామూలు షాక్ కాదు ఇది. స్వయాన ఆయన సొంత అల్లుడైనటువంటి గౌతమ్ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి, మా మాయ కోటే మాకండి, మా మాయ అంత దరిద్రుడు, నికృష్టుడు, నీచుడు, పరమ సన్నాసి, పనికిమాలినోడు, ఈ భూప్రపంచంలో ఇంకొకడు ఉండడు, ఆయనకు ఓటే మాకండి అని చెప్పేసి అని స్వయంగా ఆయన అల్లుడు ఒక వీడియో మాట్లాడి పోస్ట్ చేసాడు ఇవాళ. ఒకసారి వినిపిస్తాను చూడండి.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ గౌతమ్. నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు అల్లుండి. అది నా దురదృష్టం, ఎవరు ఏం చేయలేరు. బట్ ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు. రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా. అంత భయంకరమైన వ్యక్తి. ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే తను పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది. ఏ పోస్ట్కి అయితే మంచితనం, మానవతా విలువలు, కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నీ ఉండక్కర్లేదు. Zero point zero zero one percent కూడా లేని వ్యక్తి అంబటి రాంబాబు. ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకి తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు. ఎలాంటి వాటిని? ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్తో బతుకుతారో సమాజంలో, అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఎంత లేకి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని అను అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు. ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే ఇవే సమాజం యొక్క తలరాతలాగా మారి రేపు సమాజం కూడా ఇలానే తయారవుతుంది. దీన్ని ప్రజలు గమనించి సరైన ఓటుతో సరైన బాధ్యతతో ఓటేసి సరిగ్గా నాయకుడిని ఎంచుకుంటారని ఆశిస్తూ నమస్తే.
శభాష్ అండి, బాగా చెప్పారు. నమస్కారం కూడా పెట్టచ్చు మీకు. అంబటి రాంబాబు అన్న, అంబటి రాంబాబు అన్నా కూడా లేదు, బొక్క లేదు. అంబటి రాంబాబు ఇగో నీ గురించి స్వయాన మీ సొంత అల్లుడు చెప్పే మాటలు, మా మాయ అంత దరిద్రుడు, నికృష్టుడు, నీచుడు, ఇంకా చాలా పెద్ద పెద్ద పదాలే వాడాడు ఆయన. లేకు పనులు చేసే వ్యక్తి, శవాల మీద పేలాలు ఏరుకుంటాడు, కకృతోడు, ఇలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే సమాజం నాశనం అయిపోద్ది, ప్రజలు నాశనం అయిపోతారు. నిస్సిగ్గుగా లేకి పనులు అంటే నువ్వేమో అనుకోలేవు. లేకి పనులు అంటే సంజనా, సుకన్య ఫోన్లో మాట్లాడి మసాజులు, వాటి గురించి డైరెక్ట్గా ప్రస్తావించలేక అల్లుడైపోయాడు కాబట్టి డైరెక్ట్గా నిన్ను సంజనా రాంబాబు, సుకన్య రాంబాబు అని చెప్పిన అనలేక ఎంతో కొంత సిగ్గుపడి లేకి పనులు అని చెప్పేసి ఒక మాటతో సరిపెట్టేశాడు ఆయన. ఇంకో పదం కూడా అన్నాడు, గుర్తుందో లేదో నీకు. ఇలాంటి వ్యక్తిని, ఇంత దరిద్రుణ్ణి నా జీవితంలో నాకు మళ్ళీ చూడకుండా ఉండు స్వామి, కనిపించకుండా ఉండు, కనబడనివ్వకుండా ఉంచు అని రోజు దేవుడికి దండం పెట్టుకుంటాడంట ఆయన.
అంత దిగజారిపోయావు నువ్వు. నీ సొంత కుటుంబ సభ్యులు నిన్ను నమ్మ నమ్మట్లా. కానీ వైసీపీలో విచిత్రం ఏంటంటే ఒక ఎమ్మెల్యే కొడుకేమో మా నాన్న ఓటేయమాకండి అని ఒక ఎమ్మెల్యే కొడుకు అంటాడు. ముద్రగడ పద్మనాభం గారు కూతురేమో మా నాన్న నమ్మకండి, ఆయన పిచ్చోళ్ళు అంటాడు, జగన్మోహన్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అని చెప్పేసి అని ఆవిడ మాట్లాడుతుంది. స్వయాన నీ అల్లుడు అంబటి రాంబాబు అనే వ్యక్తి అసలు ఓటేయమాకండి, ఆడంత దరిద్రులు లేడు అని చెప్పేసి సొంత నీ అల్లుడు చెప్తున్నాడు. నువ్వేమో మీడియా ముందు వచ్చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి పెద్ద మనిషిలాగా పెద్ద పెద్ద డైలాగులు, పెద్ద పెద్ద కేకలు అరిచేసి నీ అంత శుద్ధపోసం ఇంకొక లేడు అన్నట్టు మాట్లాడతావు. నీ కొంపలో ఓట్లు నీకు పడవు, నీ కొంపలో వ్యక్తులు నిన్ను నమ్మరు, నీ కొంపలో ఉన్న విలువ అలాంటిది. ముందు నీ కొంపలో నీకు మర్యాద ఇవ్వరు, నువ్వు కూడా పెద్ద పెద్ద ప్రసంగాలు ఇచ్చేస్తావు. ఆయన అదే చెప్పాడు, ఇలాంటి దరిద్రుని ఎన్నుకోమాకండి, అంబటి రాంబాబు లాంటి వ్యక్తిని ఎన్నుకుంటే కనుక సమాజం కూడా అలాగే తయారవుద్ది, వాళ్ళు చేసే పనులు కూడా సమాజం మీద రుద్దే ప్రయత్నం చేస్తారు, జాగ్రత్త పడండి అని ఆయన క్లియర్గా చెప్పాడు. దీనికి అంబటి రాంబాబు సమాధానం ఏంటో చూడాలి. మాట్లాడితే వాళ్ళలో అలా జరిగింది, వీళ్ళలో ఇలా జరిగింది, చంద్రబాబు నాయుడు గారు అలాగా, లోకేష్ గారు ఇలాగా, పవన్ కళ్యాణ్ గారు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఈ పత్యాపరం మాటలు మాట్లాడే నువ్వు ఇవాళ నీ సొంత అల్లుడు చెప్పాడు కదా, నువ్వు ఎంత ఎదవో అంటే నేను అనట్లా, నిన్ను అనే ఉద్దేశం నాకు లేదు, మీ అల్లుడే చెప్తున్నాడు అక్కడ, ఇలాంటి దరిద్రుడికి ఓటేమాకండి అని చెప్పేసి అని. మరి ఇప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు? నీ గురించి నీ కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ ఎవడికి తెలియదు కదా, వాళ్ళకే ఎక్కువ తెలుసుద్ది. నువ్వు ఎంత పనికిమాలినోడివి, ఎంత నీచుడు అయి ఉంటే ఎన్నికల ముందు బహిరంగంగా ఇలా ఒక వీడియో రిలీజ్ చేస్తారో అర్థం చేసుకో. నువ్వు ఎంత నీచుడు అయితే ఇలా మాట్లాడతారో. ముందు మన కుటుంబంలో మనం పెడితే గొప్ప అంబటి రాంబాబు అయినా అది కష్టంలే. నీకున్న మనస్తత్వానికి, నీ అలవాట్లకి, నీ బుద్ధికి, నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను దగ్గరికి రానివ్వరు అనేది వాస్తవం. గతంలో కూడా నువ్వే చెప్పావు కదా, ఇంటికాడ ఉన్నాను నేను, బయట ఎక్కడో ఉంటాను, ఆ సత్తెనపల్లిలో కానీ లేదంటే సిల్కలూరుపేటలో కానీ ఎక్కడో ఎడుతానని చెప్పేసి నువ్వే అనేక సందర్భాల్లో చెప్పావు. నిజంగా వాస్తవానికి తెలుసో తెలియదో చాలామందికి అంబటి రాంబాబు ఎప్పుడు కొంప దగ్గర ఉండడు, తెలుసా మీకు ఆ విషయం? సపరేట్గా ఉంటాడు అనమాట. ఒక గెస్ట్ హౌస్ లాంటిదో ఒక ఫామ్ హౌస్ లాంటిదో తీసుకొని ఆ ఫామ్ హౌస్లో ఉంటాడు. ఆ ఫామ్ హౌస్లో ఎందుకు ఉంటాడు అని చెప్పి అంటే నన్ను అడగమాకండి, నాకేం తెలదు. అసలు సంజన ఉండొచ్చు, సుకన్య ఉండొచ్చు, ఆడియో కాల్ ఉండొచ్చు, మసాజులు ఉండొచ్చు, ఇంకా ఏదన్నా ఉండొచ్చు. నేను చూసింది కాదు, చేసింది కాదు, చెందింది కాదు, నాకు తెలియదు. కానీ ఫామ్ హౌస్లో మాత్రం ఉంటాడు, ఫామ్ హౌస్లో కానీ గెస్ట్ హౌస్లో కానీ ఈ రెండిట్లోనే ఉంటాడు. సో వాళ్ళకు కూడా టైం కోసం వెయిట్ చేశారు, చూసి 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 మా మాయ అంత దరిద్రుడు ఇంకోటి ఉండడు, మా మాయ కోటి వస్తే మీరే ఆగిపోతారు అంటే ఇండైరెక్ట్గా ఒక మాట కూడా అన్నాడు. అలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే ప్రజలుగా మనకు కూడా ఇది ఉండదు, విలువ ఉండదు, ఆ నియోజకవర్గ ప్రజలు కూడా తక్కువ చేసి మాట్లాడతారు. అలాంటి వ్యక్తిని ఎలా ఎన్నుకున్నారా బాబు అని చెప్పేసి. అంటే ఉదాహరణకి గుడివాడ కొడాలి నాని ప్రస్థానం వచ్చిన ప్రతిసారి కొడాలి నానితో పాటు ఎంతో కొంత నియోజకవర్గ ప్రజలను కూడా ఒక మాట అంటూ ఉంటారు అటు ఇటు. అది మాట్లాడేది ఉండదు, చేసేది ఉండదు, అన్ని బూతులే మాట్లాడతాడు. కొన్ని నియోజకవర్గాన్ని ఏమైనా అభివృద్ధి పరంలో తీసుకెళ్ళాలంటే అది ఉండదు. ఆ నియోజకవర్గ ప్రజలు కొడాలని ఎలా ఎన్నుకుంటున్నారని చెప్పేసి అని ఇవాళ కూడా కొంతమంది జుట్లు పిక్కుంటారు. అలాగే అంబటి రాంబాబుని మళ్ళీ గెలిపిస్తే చెప్పేది ఏం లేదు, ఇంకా ఇంకా అస్సన్నమాట. ఇంకా అందరూ కూడా ఫోన్లు పట్టుకుని ఫోన్లు మాట్లాడుకోవడమే. కాబట్టి అంబటి రాంబాబుకు అంబటి రాంబాబుకు ఓటేమాకండి. ఓటేస్తే ఇప్పుడు ఆయన అల్లుడు చెప్పాడు కదా, అదే జరుగుతుంది. ఇలాంటి వ్యక్తుల్ని మనం మోయకూడదు. సమాజానికి ఇలాంటి వ్యక్తులు చాలా ప్రమాదకరం. ప్రమాదకరం కూడా కాదు, అంతకన్నా పెద్ద పదం ఏమైనా ఉంటే వాడాలి. ప్రమాదకరం అని చెప్పేసి ఒక సింపుల్గా తీసేస్తే కాదు, అంతకన్నా పెద్ద పదాలు వాడాలి. సమాజాన్ని భ్రష్టు పట్టించేస్తారు. యువతని సర్వనాశనం చేసేసే వ్యక్తుల్లో నెంబర్ వన్ అన్నమాట. అంటే సపరేట్గా ఏదో బిజినెస్ నడుస్తుంది, చేస్తున్నాడో చేయింటున్నాడో అనే టాక్ వచ్చింది, కానీ అది ఎంతవరకు వాస్తవం, నిజమా కాదా అనేది మనకు పూర్తిగా తెలియదు. పూర్తిగా తెలియనప్పుడు మనం వాటి గురించి ప్రస్తావించకూడదు. లేదంటే కనుక అప్పట్లో ఒక రూమర్ వచ్చింది, అంబటి రాంబాబు ఊరికే సంజనాతోనో సుకన్యతోనో మాట్లాడుతున్నాడు కాదు, ఏదో ఒక వ్యాపారం చేస్తున్నాడు భారీ ఎత్తులో అని చెప్పి ఒక టాక్ వచ్చింది. అది కానీ నిజమైతే కనుక ఒక నిజమే అయి ఉండొచ్చు. లేకపోతే ఆయన అల్లుడు ఇవాళ ఒక వీడియో రిలీజ్ చేసి నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, పనికిమాలినోడు, అంతకంటే పెద్ద పదాలు ఏమైనా ఉంటే వాడాలి అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది మనోడు ఏ పనులు చేస్తాడు, ఎలాంటి పనులు చేస్తాడు, ఏ విధంగా ముందుకెళ్తాడు అనేది ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అంబటి రాంబాబు అనే వ్యక్తికి ఓటేమాకండి.
దాని తర్వాత అంబటి రాంబాబు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ చాలా బాగా చెప్పారు. రెండు నిమిషాలు మా మామ ఇంత మంచి అయినా అని నేనే నమ్మేశాను, దాంతో ఇసు అంత మంచితనం కూడా ఉంటే బాగుండేది. బట్ ఆయన ఏం మాట్లాడారంటే, నాలుగు సంవత్సరాల నుంచి తన మనవడు మనవరాలు ఆయన దగ్గరే ఉంటున్నారని, వాళ్ళని ఆర్థికంగా ఈయనే జాగ్రత్తగా చూసుకుంటున్నారని, అల్లుడైన నేను ఎటువంటి ఆర్థిక సహాయం చేయట్లేదని, ఇవన్నీ చేయటం వల్ల దుర్మార్గుడినైతే అయితే గీతే నేనే అవుతాను తప్ప ఆయన కాడని మంచి వాగ్దాటిలో చెప్పారు. ఏదైనా దాన్ని ఒప్పుకోవాలి, ఆ స్కిల్ని ఒప్పుకోవాలి. ప్లస్ నా వెనకాల మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉండి చేయిస్తున్నారని చెప్పారు. ఇప్పుడు టాపిక్లోకి వద్దాం. ఇది నేను మీకు two thousand twenty three March third పంపించిన వీడియో చూడండి.
అంబటి రాంబాబు గారు, నాకు మనవడు మనవరాల్ని చూడాలని ఉంది. నాకు అర్జెంటుగా పంపించ బాబు గారు.
ఆయనకి మాట కూడా రావట్లేదు రాంబాబు గారు, మాట. ఈ స్టేజ్లో కూడా మనవణ్ణి మనవరాల్ని చూడాలనుంది ఐసీయూలో. ఇవన్నీ నేను మీకు ఎన్ని వీడియోస్ ఎన్ని మెసేజెస్ పెట్టాను. I'm ready to do anything. నాకు నా తండ్రి ఆఖరి క్షణాల్లో ఉన్నారు. మార్చ్ ఇరవై రెండు నా తండ్రి మరణించినప్పుడు తన మనవణ్ణి మనవరాల్ని చూసుకోలేదని ఒక తాత తన తను గుండెల మీద ఎత్తుకొని పెంచిన మనవణ్ణి మనవరాల్ని చూసుకోలేదని ఎంత కృంగిపోయి ఉంటారో నీ ఊహకి తెలుసా? ఇదేనా మీ మంచితనం? దీని గురించేనా మీరు మాట్లాడుతుంది? అంటే మీ ఫ్యామిలీని క్వశ్చన్ చేస్తే ఎంత దుర్మార్గం అన్నా చేసేస్తారా? ఒక తండ్రి ఆఖరి కోరిక తీర్చలేని ఒక కొడుకుగా who is going to answer me? నిన్ను నమ్మి నాలుగు సంవత్సరాల నుంచి మిమ్మల్ని నమ్మి మీరేదో న్యాయం చేస్తారని విసుగెత్తి నేను కోర్టుకెళ్ళి నా విసుగెత్తి నేను కోర్టుకెళ్తే నా తండ్రి ఆఖరి క్షణాలలో తన మనవణ్ణి మనవరాల్ని చూసుకోవాలని ప్రాధేయపడి మిమ్మల్ని అందరికీ మీ అందరికీ ఫోన్లు చేసి కాల్స్ చేసి ప్రాధేయపడితే పంపించలేదు. దీన్ని నేను మంచితనం అనేది? ఇప్పటికైనా చెప్తున్నా, మీరు నా కొడుకుని నా కూతుర్ని పోషించనే అక్కర్లేదు. నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఆర్థికంగానూ బాగానే ఉన్నాను. నా కొడుకుని నా కూతుర్ని రేపు మీడియా సాక్షిగా నేను వచ్చి తీసుకెళ్తాను. ఓకే చెప్పండి, చెప్పండి. ఓకే, నా కొడుకుని నా కూతురుని నా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి పోని. నేనేమైనా వద్దన్నానా? మీరు రూపాయి పెట్టనక్కర్లా, వాళ్ళని బంగారంలా గుండెల మీద ఎత్తుకొని పెంచుతా. నాన్న నాన్న అని నాలుగు సంవత్సరాల నుంచి నాకు వాళ్ళకు దూరం చేసి మనిషిలోని ప్రాణాన్ని తీసేసి ఎటువంటి తప్పు చేయలేదు అని ఎలా బుకాయించగలుగుతున్నారండి మీరు? కనీసం కనీసం కొంచెం అన్న ఇసువంతన్న ఆత్మసాక్షి ఉందా మీకు? మీరే ఆలోచించుకోండి. ఇంతకు మించి నేను మాట్లాడను, ఇంతకు మించి నేను అడగను, చెప్పను. మీరే ఆలోచించుకోండి. ఇది ప్రజలే ఆలోచించుకుంటారు.